మూడు తనాలు అనే మాటను అంశముగా పెట్టుకుని ఎక్కువగా మనం అనుకుంటూ ఉంటాం. ఏంటంటే ముసలితనం, గొప్పతనం, యవనతనం అని ఎక్కువగా మనం పిలుస్తూ ఉంటాం. అయితే ఆ తనాలు కాకుండా కొన్ని ప్రాముఖ్యమైన మూడు తనాల గురించి, ఏంటి ఆ మూడు తనాలు అన్నది ఈరోజు మనం నేర్చుకుందాం పిల్లలు. మొట్టమొదటిది దేవుడు మనకి నేర్పిస్తున్న తనం ఏంటంటే పొదుపరితనం. పొదుపరితనం అనే మాటను మనం నేర్చుకుందాం. శ్రద్ధ కలిగి దేవుడి వాక్యం విందాం. ఒకసారి తీయండి, మీ దగ్గర బైబిల్ గ్రంథాలు ఉంటే యోహాను సువార్త ఆరవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని చదువుకుందాం. పొదుపు అని
వారు తృప్తిగా తినిన తరువాత
వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయడని తన శిష్యులతో చెప్పెను.
ఏమీయు నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను.
చిన్న ప్రార్థన.
కాబట్టి
పరిశుద్ధుడా, ఘనమైన దేవా, నీకు వందనాలు. నీ వాక్యము నీ దాసుడను అయ్యా నిలబడుచున్న నన్ను మరుగు చేసుకుని నీ బిడ్డలందరితో మాట్లాడమని యేసు ఘనమైన నామం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పిల్లరా, పొదుపు అన్నది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు అన్నది నేను చెప్తాను వినండి. అనవసరమైన పొదుపులు మనం చేస్తుంటాం, కానీ బైబిల్లో యేసుక్రీస్తు వారు కొన్ని పొదుపు అంటే విలువైన మాటలుగా కొన్ని విషయాలు రాసి ఉంచారు. అందుకు మనం పొదుపరితనం అని పెట్టాం. మనం చదివిన మాట ఏంటి అంటే గనక ఆరు అధ్యాయం అంతా మనం చదువుకుంటే యేసు ప్రభు ఒక కొండ మీద ఒక రొట్టెలు చిన్న చేపలు అనే మాట అక్కడ మనము ఎక్కువగా చదువుతూ ఉంటాం. యేసు ఆ రొట్టెలను పట్టుకుని కృతజ్ఞతలు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను అనే మాట పదకొండవ వాక్యంలో కనపడుతుంది. ఎందుకు దేవుడు ఆ విలువైన మాటను ఇక్కడ మనకి పెట్టాడు, దాంట్లో ఉన్న పరమార్థం ఏంటి అన్నది మనం ఈరోజు ధ్యానించబోతున్నాం. పిల్లరా, ఒక ఐదు రొట్టెలు రెండు చేపలు దేవుడు అక్కడ ఉన్న ప్రజలకు ప్రార్థన చేసి పంచిపెట్టినప్పుడు అది విస్తారంగా ఉన్నట్టు మనం చూస్తున్నాం. అంతమందికి పంచిపెట్టిన తర్వాత అంటే గంప గంపలు పంచిపెట్టిన తర్వాత ఇంకో కొన్ని మిగిలిపోయిన తర్వాత చాలా మంది ఏం చేస్తారు, మిగిలిపోయినాక ఇంకెందుకులని వెళ్ళిపోతూ ఉంటారు. చాలా విస్తారంగా ఉంది. ఇప్పుడు అంతెందుకు, మనం ఏదైనా పండుగ చేసుకుంటే ఒక భోజనం మిగిలి ఉంది అండి, భోజనం మిగిలిపోయింది, ఎవరికైనా కావాలంటామో అడుగుతాం, ఎవరికి వద్దంటారు. ఎక్కువైపోయినప్పుడు ఏం చేస్తాం, కొంతమంది పడేసేస్తారు, కొంతమంది దాన్ని పడేయడం తప్ప మరొకటి ఇంకా ఆధారం లేకుండా పడవేస్తుంటారు. కానీ యేసు ప్రభు అది చెప్పలేదు. యేసు ప్రభు పడవేయమని చెప్పలేదు, ఎందుకు పనికిరానట్టుగా పక్కన వేసామని చెప్పలేదు. కానీ యేసు ప్రభు చెప్పిన మాట ఏంటి తెలుసా? మీరేం చేయాలంటే కనుక తృప్తిగా తినిన తర్వాత ఏమి నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయండి. మిగిలిన ముక్కలు, ఆ ఆ రొట్టెలు కానీ ఆ చేపలు కానీ మిగిలిపోయిన ముక్కలు ఏం చేయాలి? పోగు చేయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే మనం పొదుపు అన్నది అంత విలువైనది పిల్లలు, వృధాగా మనం చేయకూడదని ప్రభు చెప్తున్నాడు. అంటే పొదుపు అంటే అనుకున్న ఫలితాన్ని సాధించడానికి అనవసరంగా వేటిని వృధా చేయకపోవడమే పొదుపు అని మనం అనుకుంటాం. అనవసరంగా కాకుండా అంటే అనవసరంగా కాకుండా వేటిని వృధా చేయకుండా అది ఉండాలి అనేది దేవుని ఉద్దేశం కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏది వృధా చేయకూడదు. ఇప్పుడు మనం అన్నం అన్నం వండుకున్నది కూడా వృధాగా పడవేయకూడదు. పొదుపు అన్నది దేవుడు ఎందుకు పెట్టాడంటే, కొంతమంది పిసినారై పొదుపులో కూడా ఉంటారు, వృధాగా అయిపోకూడదని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు అంత అద్భుతం చేసి అక్కడ రొట్టెలు మిగిలిపోయిన రొట్టెల గురించి దేవుడు శిష్యులతో అంటున్నాడు, అవన్నీ మీరు పోగు చేయండి అన్నాడు. అవన్నీ మీరు పోగు చేయండి అని శిష్యులతో చెప్పాడు. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన ఐదు రొట్టెలు ముక్కలు పోగు చేసి పన్నెండు ఎన్ని గంపలైనాయి? పన్నెండు గంపలైనాయి అండి. దేవునికి స్తోత్రం చెప్పండి. అది ఎంతో ఓర్పుతో ఎంత చక్కగా వారు పోగు చేశారో చూడండి. పన్నెండు గంపలు పోగు చేశారండి శిష్యులు. పన్నెండు గంపలు పొదుపు చేశారంట. అక్కడున్న ప్రతి ఏమిటి రొట్టెలు వృధా.
పోగు చేసి దేవుడి దగ్గర పెట్టారంటే ఎన్ని గంపలు? పన్నెండు గంపలు.
పన్నెండు.
మనము కూడా ప్రియదని పెట్టలేదా? ఆత్మీయ కోణంలో ఆలోచన చేస్తే, ఆత్మీయ అర్థంలో ఆలోచన చేస్తే మనము దేని వృధా చేయకుండా దేవుని సన్నిధిలో అలా పెట్టాలి. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
వ్యర్థంగా దేన్ని మనం ఉంచకూడదు. పొదుపు చేయడం చాలా ప్రాముఖ్యమైనదని యోహాను భక్తుడు అన్నాడు. ఇప్పుడు ఇంకో మాట చూద్దాం దాని గురించి. ఆది కాండంలోకి వచ్చేది నలభై ఒకటి నలభై తొమ్మిదవ వాక్యం. ఆది కాండం నలభై ఒకటో అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం.
యోసేపు సముద్రపు ఇసుక వలె సముద్రపు ఇసుక వలె
యోసేపు సముద్రపు ఇసుక వలె అతి విస్తారముగా ధాన్యము పోగు చేసును, కొలుచుట అసాధ్యమైన కనుక కొలుచుట మానివేసెను.
అ- అతి విస్తారముగా ధాన్యము పోగు చేసెను. కొలుచుట అసాధ్యమైన కొలుచుట
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
చూడండి, ఇక్కడ యోసేపు గురించి ఇక్కడ రాయడం జరిగింది. ఏంటి? యోసేపు దేశముందున్న ఏడు సంవత్సరములు ఆహారం అంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణములో దాన్ని నిలవ చేశాడు. ఆహారముగా ధ్యానము ధాన్యము పోగు చేశాడు, వృధా చేయలేదు అండి, పొదుపు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
యోసేపు కూడా పొదుపు చేశాడు. ఆ ధాన్యాన్ని కానీ ఆయన పండించిన ప్రతి ఆహారం కానీ పొదుపు చేశాడు, కానీ వృధా చేయలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం కూడా ప్రియులారా పొదుపు చేయాలి కానీ వృధా చేయకూడదు. ఏదైనా సరే దేవుడు మనకి ఇచ్చే ప్రతి, మీకు అర్థమైన రీతిలో చెప్పాలంటే, మీరు బియ్యము వేస్తారు ఎసరులో, మనం ఎంతమంది తినాలో అంతమందికి. అలానే ఇష్టానుసారంగా వేసేసి మిగిలిపోయిన అన్నమంతా పడేసాం అనుకో, ఎంత బాధ. కొంతమంది బాధ ఉండదు, పర్లేదులే ఈసారికే కదా, మరి మిగిలిపోయింది ఏం చేస్తాం అని వృధా చేస్తా. యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? అది వృధా చేయకుండా మరలా సాయంత్రం తిన్నా పర్వాలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పన్నెండు గంపలు పోగు చేశారు. ఒత్తులు ఇంకెందుకులే వాళ్ళు ఏరుకుని తినేస్తారు కదని దేవుడు ఉంచలేదు. వృధా చేయకూడదు, పాడు చేయకూడదు. మనం తిన్న ఆహారం కానీ మనం తిన్న ఏదైనా పాడు చేయకూడదని దేవుని ఉద్దేశం. అది వృధా అవ్వకూడదు. దాన్ని మనం ఏం చేయాలి? పొదుపు చేయాలి.
ఒకవేళ నువ్వు పొదుపు చేయకపోతే ఆ పరిస్థితి నీకు వచ్చినప్పుడు తెలుస్తుంది, ఆహారం లేనప్పుడు నీకు తెలుస్తుంది. కనుక అది మనకి దొరకపోవచ్చు కొన్ని సందర్భాలు. స్తోత్రం చెప్పండి. దేవుడు ఏం చెప్తున్నాడు? పొదుపు చేయండి. పొదుపరితనం అనేది మనం నేర్చుకున్నాం ప్రియులారా. అది ఖచ్చితంగా ప్రతి మానవ జీవితంలో ఉండాలి. అందుకే సామెతల గ్రంథకర్త కూడా ఒక మాట అంటాడు పొదుపు గురించి. చూడండి ఒకసారి సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం, ఆఖరి అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఆఖరి అధ్యాయం ముప్పై ఒకటి పదహారు వాక్యం అనుకుంటా. చూడండి ఒకసారి
అవేవనగా
ముప్పై ఒకటి పదహారు
ఆమె పొలమును చూచి
చూడండి. ఆమె పొలమును చూచి దానిని తీసుకొనును, తాము కూడా పెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించు.
దానిని తీసుకు తాము కూడబెట్టిన ద్రవ్యము ద్రాక్ష తోట నాటించెను.
చూసారా? ఆమె పొలమును చూచి దానిని తీసుకును, తాము కూడబెట్టిన, ఇక్కడ చూసారా, కూడబెట్టిన, వ్యర్థము చేయలేదు అక్కడ, కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించాడు. అక్కడ వృధా చేయలేదు. ఏది వృధా చేయకుండా పొదుపే చేశాడట. స్తోత్రం చెప్పండి. మనము కూడా పొదుపు చేసే గుంపులో ఉండాలి తప్ప వృధా చేసేవారుగా మనము ఉండకూడదు. ప్రభు మనకి సమస్తం ఇచ్చాడు. ప్రభు ప్రతిదీ మనకి అధికారం ఇచ్చాడు. అలాగని ఇష్టానుసారంగా వాడేసుకుంటామంటే కుదరదు. కొన్ని అదుపులు పెట్టాడు దేవుడు. స్తోత్రం కలుగును గాక. పొదుపు పెట్టాడు. ఎంత వాడాలో ఎంత వాడకూడదు దేవుడు మనకి నేర్పించాడు. కాబట్టి పొదుపు చేసే పరిస్థితుల్లో మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకటి పొదుపరితనం, రెండోది పిసినారితనం. ఏంటమ్మా? పిసినారితనం. అది కూడా దేవుడు ఆ మాట అన్నాడు. ఈ సామెతల గ్రంథంలోనే పదిహేనవ అధ్యాయంలో ఒక విలువైన మాట అంటాడు చూడండి. పిసినారితనం అనే మాట మనం పెట్టుకున్నాం కదా. ఈ సామెతల గ్రంథంలోనే పదిహేనవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యము చదువుకుందాం.
లోభి తన ఇంటి వారిని బాధ పెట్టును,
సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యం. ఆ లోభి తన ఇంటి వారిని బాధ పెట్టును,
లంచమును అసహించుకుని వాడు బ్రతుకును.
లంచము అసహించుకున్నవాడు బ్రతుకును.
బ్రతుకును.
చూడండి, లోభి తన ఇంటి వారిని బాధ పెడుతుంది కానీ లంచము అసహించుకున్నవాడు ధన్యుడు. ప్రియమైన బిడ్డలారా, మనము ఒకరు బాధ పెట్టే రీతిలో కాకుండా లంచము అసహించుకున్నవాడు ఏమవుతారు? ధన్యుడు.
ఆ మాట కాకుండా ఒకసారి మొదటి కొరింథు రాసిన పత్రికలో, మొదటి కొరింథు రాసిన పత్రిక ఇంకా వివరంగా మనం ముందుకు వెళ్దాం. మొదటి కొరింథు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయము పదకొండవ వాక్యం
నేనే నేనైననేమి వారైననేమి
తీసుకున్నారా? పదిహేనవ అధ్యాయము పదకొండవ వాక్యం.
నేనైనానేమి
నేనైనామేమి వారైననేమి అలాగునని మేము ప్రకటించుచున్నాము, అలాగునని మీరును విశ్వసించితిరి.
వారై అలాగున ప్రకటించ అలా విశ్వసించు.
ప్రియ బిడ్డలారా, ఇవన్నీ ఎందుకు దేవుడు ఈ పిసినారితనం అనేది ఉందంటే కావలసిన చోటు కూడా ఖర్చు అవుతుందని ఉపయోగించుకోకుండా ఉండటమే ఈ పిసినారితనం. లోభి వల్ల ఇంటి వారందరికీ కష్టాలే. కొలత ప్రకారము చూసారా, మనం చదువుకున్న మొట్టమొదటిది సామెతల గ్రంథంలో ఒక భర్త ఏం చేస్తాడంటే గ్లాసు పెట్టి బియ్యం కొలిసి ఇంత, పంచదార అడిగితే ఇంత, నూనె అడిగితే ఇంత. అప్పుడు ఎంత కష్టము. లోభి జీవితంలో కూడా మనం చదువుకున్నాం ఇందాక సామెతల గ్రంథంలో పదిహేను ఇరవై ఏడులో అక్కడ కనబడుతుంది, లోపు తన ఇంటి వారిని బాధ పెట్టును. ఎందుకు అంటే కనుక అది సమస్తము కొలత, పిసినరితనం, పిసినరి ఆలోచన. అది ఎక్కడ ఏ రీతికి పిసినరిగా ఉండాలో దేవుడు అది కూడా చెప్పాడు. ఎంతవరకు ఏ రీతికి ఉండాలో దేవుడు ఒక కొలత అనేది పెట్టాడు. ఇష్టానుసారంగా ఉండటం అంటే దేవునికి ఇష్టం కాదు, కొలత ఉంటది, ఆ కొలత వరకే పరిమితం అయిపోవాలంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకో మాట అన్నాడు ఏంటంటే, లంచం ఆశ్రయించుకున్నవాడు ఏం చేయాలంటే మనం లంచం ఆశ్రయించుకునేవాడు బ్రతుకుతాడు. అక్కడ ఉండదు పిసినారితనం. అక్కడ మనం కరెక్ట్గా ఉన్నాం. ఎవరన్నా మనకి ఎక్స్ట్రా డబ్బులు లంచం ఇస్తే మనం ఏం చేస్తామంటే తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దేవుడు అందుకు విలువైన మాటగా మనం చెప్తున్న మాట ఏంటంటే, ఆ ఇంటి వాళ్ళందరికీ ఎందుకు కష్టాలు అంటే కనుక కొలత ప్రకారము వాళ్ళు ఇచ్చారు.
ఎప్పుడైతే కొలత ప్రకారము బియ్యం అవ్వచ్చు, లేకపోతే పంచదార అవ్వచ్చు, లేకపోతే నూనె అవ్వచ్చు, లేకపోతే ఏదైనప్పటికీ ఇచ్చే భర్త వాళ్ళ ఇంటి వాళ్ళందరికీ ఏమవుతుంది? బాధ కలుగుతుంది. ఎందుకంటే ఆ దాంట్లోనే తినాలి. ఉంటారు కదా ఇటువంటి భర్తలు, నేను కష్టపడుతున్నాను నీకేంటి, ఒక మనిషికి ఒక గ్లాసు ఇవే, పంచదార ఇంతే వాడాలి, చింతపండు ఇంతే వాడాలి అనుకున్న వారు లేరా? చాలా మంది ఉంటారు ఇటువంటి వాళ్ళు. పిసినారి అండి, ఎంత ఏ రీతికి వాడాలో ఏ రీతికి ఉండాలో భర్త భార్యకి చెప్తే, కుటుంబానికి చెప్తే భర్త వాళ్ళ కుటుంబం ఏమవుతుంది? చాలా బాధపడుతుంది. మీకు అర్థమవుతుందా? ఇటువంటి పిసినారులు కూడా ఉంటారట. ఏమనం ఎలా చెప్తే అలా వినాలి నా భార్య అని వారు కూడా ఉన్నారు. ప్రభు అన్నాడు, అందుకే మీ ఇంట్లో కష్టాలు, పిసినారితనం మనం ఉండకూడదు. కలుగును గాక. తృప్తిగా భుజించాలి, తృప్తిగా దేవుని స్తుతించాలి, తృప్తిగా దేవుని ఆరాధించాలి. అందుకే దేవుడు ఈ విషయాలు మన మధ్యలో పెట్టాడు ప్రియులారా. అటువంటి పరిస్థితుల్లో మనం ఉండకూడదని ప్రభు చాలా క్లియర్గా మనకు చెప్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న ఈ ప్రాముఖ్యమైన మాటల్లో దేవుడు నీకు నాకు తెలియజేస్తున్న వాటిని మనం చూస్తే దేవుడు అంటున్నాడు, ఆ పిసినారి ఆలోచనలో మనం పడిపోకుండా, పిసినారి తత్వములో మనం పడిపోకుండా జాగ్రత్త వహించాలని ఆయన మన పట్ల కోరుకుంటున్నాడు. అందుకు ఆయన చాలా విషయాలు రాస్తూ ఏమంటాడంటే, మీరు చదవవసరం లేదు కానీ రెండో పేతురు రెండో అధ్యాయము పద్నాలుగు వచనములు అంటాడు, వ్యభిచ వ్యభిచారాన్ని చూచి అసహించుచు పాపము మానలేని కన్నులు గలవారును అస్- అస్థిరులైన వారిని మనస్సును మరలుకొనుచు లోభిత్వమందు సాత్వికం చేయబడిన హృదయము గలవారును శ్రాపగ్రస్తులై ఉండి తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయేరి. అంటే ఈ వాక్యముల పరమార్థం ఏంటంటే, మనము కొన్ని కొన్ని పరిస్థితులు బట్టి మనం చేస్తున్న పిసినారితనం తనం బట్టి మనం ఏం చేస్తామంటే త్రోవ తప్పిపోతామంట, త్రోవ తప్పిపోతామంట.
సరైన మార్గంలో మనం ఉండలేకపోతున్నాం. ఎందుకంటే ఒక పిసినారితనం. ప్రార్థనకి వెళ్ళాలంటే ఇన్ని సాధ్యం అయిపోతుందా? మాకు కుదరదు. దేవునికి సేవకు కానుకేయాలంటే పిసినారోడు ఏమేస్తాడు దేవునికి? సుఖపడుచుండువాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతిదినం సుఖపడుతున్నాడు, ప్రతిదినం ఆనందిస్తూ బహుగా సుఖపడుచున్నాడు. ఇరవై వాక్యం, లాజరుడు ఒక దరిద్రుడు నేను, వాడు కురుపులతో నిండిన వాడే ధనవంతునింటి వాకిట పడి ఉన్నాడు. వీడు బహుగా సంతోషపడుతున్నాడు. ధనవంతుని ఇంట వాకిట పడి ఉన్నాడు. అతని బల్ల మీద నుండి పడు రొట్టు ముక్కలతో ఆకలి తీర్చుకుని పోయాను. చూసారా? కనీసం ఒక రొట్టు ముక్క కూడా ఆ పేదవాడికి పెడదామనే స్థితి కూడా ఎవరికి లేదు, ధనవంతుడికి లేదు. వాడు ఆలోచన ఏంటంటే ఎప్పుడు తినదమో, త్రాగడం, ఉండటమో తప్ప మరొకటి లేదు పిల్ల. అందుకే అక్కడ మనం చూస్తున్నాము, బహుగా సంతోషిస్తున్నాడు, బహుగా ఆనందిస్తున్నాడు. అంటే దూబరితనం అంటే కావలసిన దానికన్నా ఎక్కువ పారేస్తున్నాడు, తిన్నదంతా పారేస్తున్నాడు. పేదవారికి పెట్టడం లేదు, పేదవారికి ఏమంటే సరిగ్గా చూడటం లేదు. అందుకే దేవుడు అన్నాడు, ఉపవాస దినం అంటే మన దగ్గర ఉన్నది ఇతరులు కూడా పెట్టడమే. యెషయా గ్రంథంలో అంటాడు కదా, మనము ఉపవాసం ఎన్ని రోజులు ఉంటాము, ఉపవాసం ఒక పూట ఉండే ఆ పూట మనం తినలేనిది బియ్యం కానీ కూరగాయలు కానీ అవన్నీ తీసి ఇతరులకు ఇవ్వటమే ఉపవాసం. దేవునికి స్తోత్రం పడుతున్నాడు. దూబరతనముగా వృధా చేస్తున్నాడు. వృధా చేస్తూ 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 ప్రియులారా ఎక్కడికి వెళ్ళిపోయాడు ధనవంతుడు? ఏమైపోయాడు ధనవంతుడు అన్నది మనం చాలా విషయాలు నేర్చుకున్నాం కదా. కింద మాటలు చదవండి, రెండో వాక్యం, ఇరవై రెండో వాక్యం, లూకా సువార్త పదహారవ అధ్యాయం ఇరవై రెండో వాక్యం. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత
దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు పూనుకోబడెను.
బా చూసారా, ఎవరు? దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకున్నటకు ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టును.
పూనుకోబడెను.
ఇద్దరికి మరణం వచ్చింది, కానీ దరిద్రుడికి విలువైన మరణం వచ్చింది, ధనవంతుడికి దిక్కులేని మరణం వచ్చిందంటే. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
పరలోక రాజ్యములో అటువంటి తీసుకెళ్ళిపోయి మరణం మనకు కావాలంట. నేను కోరుకునే మరణం ఏంటంటే నేరుగా మన ఆత్మ అక్కడికి వెళ్ళిపోవాలి. అబ్రహాము రొమ్మున ఆనుకునే అనుభవంలో మనం ఉండాలి. ప్రియులారా, దోబరితనంగా మనము వృధా చేయకూడదు, దోబరితనంగా మనం ఉండకూడదు అని ప్రభు చెప్తున్నాడు. నేను ముగింపులోకి వచ్చాను ప్రియులారా. ఈ సంఘటనలన్నీ మనకు తెలుసు. ఉన్నప్పుడు తిండి పెట్టలేదు, ఉన్నప్పుడు ఆహారం పెట్టలేదు. కానీ తర్వాత అంటున్నాడు దరిద్రుడు, దరిద్రుడితో అంటున్నాడు అబ్రహాము దరిద్రుడితో, ఒక సిటికెడు నీళ్లు చుక్క నా నోట్లు వేయమను అన్నాడు. మనందరికి తెలిసిన మాటలే. ఎందుకు అన్నాడంటే ప్రియదని పెట్టలేదా? అతనికి అటువంటి గతి పట్టింది. భూలోకంలో అతను సరిగ్గా చేయలేదు. ఇప్పుడు అడుగుతున్నాడు, అయ్యో నేను తప్పు తెలుసుకున్నాను. ఎక్కడా? చనిపోయిన తర్వాత. చనిపోయిన తర్వాత తప్పు తెలుసుకున్నాను కుదరదు. చనిపోయిన తర్వాత అయ్యో నాకు ఇప్పుడు తెలిసి వచ్చిందంటే కుదరదు. మనం ఈ భూమి మీద బ్రతికున్నప్పుడే మనం అవగాహన కలిగి ఉండాలి. మనం బ్రతికున్నప్పుడే ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో దేవుడు తప్పకుండా మన జీవితాల్లో నూతన కార్యం చేస్తాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడు తనాలు: ఒకటి పొదుపరితనం, రెండు పిసినారితనం, మూడు దోబరితనం. ఏది వృధా చేయకూడదు ప్రియులారా. పొదుపు కుటుంబ వ్యవస్థను కట్టుకోవాలి. దేవునికి పనికొచ్చే పాత్రులుగా మనం ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు ప్రియులారా. ప్రభా, ఈ ఉపవాస దినాల్లో నేను వృధాగా ఏమైనా చేస్తున్నానా? వృధాగా ఏమైనా ఖర్చు పెడుతున్నానా? దోపరిగా నేను ఏమైనా చేస్తున్నానా? ఇతరులు నేను ప్రేమించలేని స్థితిలో ఉన్నానా? ఇతరులను నేను అర్థం చేసుకునే స్థితిలో ఉన్నానా అని మనం సరి చేసుకోవాలి ప్రియులారా. ఇంకెవరినైనా ఏదైనా అనరాని మాట్లాడుతున్నానా అంటే దేవుడు చేయొద్దని పనులు మనం చేస్తున్నామా? వ్యర్థంగా ఏదైనా మనం ఖర్చు పెడుతున్నామా అన్నది ఈరోజు మనము పరిశీలన చేసుకోవాలని ప్రభు చెప్తున్నాడు. పరిశీలన చేసుకోవాలి. దేవుని వృధా.
సరి చేసుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరి జీవితంలో అనుగ్రహించును గాక. ఆమేన్. తలవంచండి, ప్రార్థన చేసుకుందాం. ఆయన ఎంత గొప్పవాడు, ఆయన ఎంత మంచివాడు. అయ్యా, మా జీవితంలో ఏ విషయంలో ప్రభా మేము వృధా చేయకుండా పొదుపు, అయ్యా ఏ విషయంలో వృధా చేయకుండా అయ్యా మేము పొదుపుగా వాడబడ్డానికి శిష్యులకు ఏ రీతికి చెప్పారో రొట్టెలను పోగు చేసి అయ్యా దాన్ని చక్కబెట్టమని మీరు ఏ రీతికి చెప్పారు. ఏది మేము వృధా చేయమయ్యా. అయ్యా ఏది మేము వృధాకి చేయం. ఒక పిసినారితనంగా మేము ఉండలేం. ఇక్కడ నుండి సరి చేసుకుంటాం అయ్యా. ఎంతో బరగా మేము ఏది ఖర్చు పెట్టాం, ఎంతో బరగా ఏది ఖర్చు పెట్టాం. యేసయ్యా నీకు వందనాలు. అయ్యా మా కుటుంబాన్ని కట్టబడాలి. అయ్యా మా కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలి. మా సంఘం దీవెనకరంగా ఉండాలి. ఈ ప్రాంతం దీవెనకరంగా ఉండాలి. ఈ ప్రాంతం ఆశీర్వాదకరంగా ఉండాలయ్యా అని ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. దుర్గ గారు ప్రార్థనలు నడిపిస్తారు. మనందరం ప్రార్థన చేద్దాం.